హలో అండి, అందరికీ గుడ్ మార్నింగ్. చాలా కామెంట్స్ అయితే నేను రోజు చదువుతున్నాను, నాకు చాలా హ్యాపీ అనిపిస్తుంది. నా వల్ల ఒక్కరు మారినా నాకు చాలా సంతోషం అనిపిస్తుంది. కానీ ఇంతమంది ఇంపాక్ట్ చూపిస్తుందని నేను ఎప్పుడు అనుకోలేదు. అండ్ ఇవాళ అయితే నేను క్యారెట్, బీట్రూట్, కోకోనట్ జ్యూస్ చేస్తున్నాను. సో యాపిల్ ప్లేస్లో కోకోనట్. మిక్సీలో బ్లెండ్ చేసేటప్పటికి కొబ్బరికాయ, క్యారెట్, బీట్రూట్తో పాటు నేను ఇలాచి పౌడర్ వేస్తున్నాను. అంటే ఏలక్కాయ పౌడర్ ఉన్నా లేదంటే వన్ హోల్ ఏలక్కాయ వేసినా పర్లేదు. నేనైతే వీక్లో రెండు ఆరు కుదిరితే మూడు కూడా బ్రేక్ చేసే ట్రై చేస్తాను కొబ్బరికాయలు. చాలా ఎంత యూస్ చేస్తే అంత మంచిది అనమాట. అదొక సూపర్ ఫుడ్. ఇవన్నీ బాగా బ్లెండ్ చేసేసి ఒక మూడు నాలుగు నిమిషాలకి ఒక మంచి కాటన్ క్లాత్లో వేసి బాగా వడగట్టి చేత్తో బాగా స్క్వీజ్ చేసేసామంటే మొత్తం జ్యూస్ అంతా వచ్చేస్తుంది. ఈ జ్యూస్ వచ్చేసి మెయిన్గా మన బాడీలో బ్లడ్ ఇంప్రూవ్మెంట్కి అండ్ టాక్సిన్స్ని రిమూవ్ చేయడానికి, మన స్కిన్ గ్లోని మనం రియల్ విజిబుల్గా చూడొచ్చు రిజల్ట్స్ అనేవి. ఈ కొబ్బరికాయ ప్లేస్లో మనం బనానా వేసుకోవచ్చు అండ్ రేకాయ వేసుకోవచ్చు. యాపిల్ మెయిన్గా మనం దీని పేరే ఏబీసీ జ్యూస్, యాపిల్ ఎక్కువ యూస్ చేస్తారు. ఓన్లీ బీట్రూట్ జ్యూసే తాగొచ్చు, ఓన్లీ క్యారెట్ జ్యూసే తాగొచ్చు. సో ఇలాగా మనం మన చేతిలో అవైలబుల్ ఏది ఉంటే దాన్ని మనం యూస్ చేసుకుంటాం రిసోర్స్ లాగా. లైట్గా స్వీట్నెస్ ఉంటుంది, నేను అలానే తాగేస్తాను. మా ఆయనకి కొద్దిగా నచ్చుతుందో లేదో అనేసి హనీ ఉంటే నేను కొద్దిగా హాఫ్ స్పూన్ వేస్తున్నాను. Early morning one litre water తాగేసాక ఒక హాఫ్ అన్ అవర్ అలా గ్యాప్ ఇచ్చి ఇది ఇచ్చేసాను. ఈ జ్యూస్ ఒక టూ ఫిఫ్టీ ఎంఎల్ ఉంటుంది. బ్రేక్ఫాస్ట్ వచ్చేసి సజ్జలు ఇడ్లీలు. సో ఇది థర్డ్ డే అనమాట. త్రీ డేస్గా వాడుతున్నాను, నా పిండి అయిపోయింది. నేను త్రీ డేస్కి అయ్యేలాగానే వాడుతున్నాను. ఈ మిల్లెట్స్ది దానికి మించి బియాండ్ ఉంటే అది మనకి పులుపు ఎక్కిపోతుంది, అసలు తినలేము. ఇడ్లీస్తో పాటు కొన్ని ఫ్రూట్స్, కొన్ని sprouts, sweet potato, orange, grapes and moong dal sprouts with kismis. ఇవాళ లంచ్ బాక్స్లో కొద్దిగా చేంజ్ అయితే యాడ్ చేశాను. సో ఎప్పుడు చేసేలాగానే వెజ్ రైస్ అండ్ ఒక చపాతీ అండ్ కాలీఫ్లవర్ కొబ్బరి మసాలా కర్రీ ఆ టైప్లో చేశాను. అండ్ ఒక బనానా పెట్టాను. వెజ్ రైస్ వచ్చేసి మనం ఏమాత్రం ఫ్లేవర్స్ యాడ్ చేసినా మొత్తం ఆ కర్రీ మనం నార్మల్ రైస్ తిన్న ఫీలింగ్ పోతుంది. సో దాని డీటెయిల్ రెసిపీ నేను ఇంకెప్పుడైనా పోస్ట్ చేస్తాను. సో ఇదైతే బ్యాలెన్స్డ్గా ఉంటుంది అనేసి ఒక చపాతీ కూడా యాడ్ చేశాను, ఆ కర్రీకి బాగుంటుందని. పాసిబుల్ అయినంత వేస్లో రైస్ క్వాంటిటీ తగ్గించే ప్రయత్నిస్తున్నా. వర్కౌట్లో నేను వీక్లీ వన్ డే బ్రేక్ అనమాట, అది ఇవాళ అయింది. ఈ రోజు వర్కౌట్ ఏం చేయలేదు, అంటే వీక్లో సిక్స్ డేస్ చేస్తాను, వన్ డే బ్రేక్ తీసుకుంటాను అన్నట్లు. ఇవాళ ఆన్ టైం టెన్కి స్టార్ట్ చేసేస్తున్నాను. మార్నింగ్ చేసాం కదా ఆ జ్యూస్, ఇప్పుడు తాగేస్తున్నాను. లేదు మీకు ఇంకా కళ్ళు తిరుగుతుంది నీరసంగా ఉందంటే ఇది ఈ జ్యూస్ని ఒక ఎయిట్కి ఆ టైంకి కూడా తీసుకునేసేయచ్చు. ఆఫ్టర్నూన్ లంచ్ వచ్చేసి నార్మల్ చేశాను కదా చపాతీ ఆ కర్రీ. అండ్ ఈవినింగ్ ఎలాంటిగా నేను హడావిడి ఏం తీసుకోలేదు, ఆ సజ్జపిండి దోశతోనే కర్రీ వేసుకొని తినేసాను. టైం లేదు పాపతో అసలు. సో ఇది వచ్చేసి ఒక ఫైవ్ థర్టీ ఆ టైంకి ఫినిష్ చేసేసాను. దీంతోపాటు కొన్ని ఫ్రూట్స్ ఉన్నా లేదంటే ఇంకేమన్నా అవైలబుల్ ఉంటే అవి కూడా తీసుకుంటాను. ఎర్లీగా ఒక ఫైవ్ థర్టీ సిక్స్కి తినేస్తే ఏమవుతుందంటే బెటర్ స్లీప్ ఉంటుంది. నేను క్లియర్గా అబ్జర్వ్ చేశాను, మనం స్లీప్ స్లీప్ డిస్టర్బెన్సెస్ అనేదే ఉండదు. అంటే మార్నింగ్ ఇంకా త్వరగా అంటే ఎర్లీగా అంటే ఒక ఫైవ్కి నేను లేసుకుంటాను కదా, అప్పుడు కూడా నాకు ఏదో నిద్రపోవాలి అనే ఫీలింగ్ ఉండదు, క్విక్గా లేసుకునే ఉంటుంది.